ఈ రోజు మనం Rana రెస్టారెంట్ లోని ఫుడ్ ఎలా ఉందో చూద్దాం. నా లైఫ్ లోని ఇలాంటి మటన్ బిర్యానీ నేను ఎప్పుడూ చూడాల. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనకి తిరుపతి నుంచి కొంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చారు. Hi bro, hi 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 hi. ఈ భయ్యా అండి, ఈ భయ్యా మనకి వైజాగ్ లోని లాస్ట్ టైం వచ్చారు కదా, మీకు గుర్తు ఉండే ఉంటది. ఏదో ఒక బ్లాగ్ చేసాం కదా, రెగ్యులర్ కస్టమర్స్ ఇలా వచ్చారు.
Regular customers.
బయటికి వెళ్దామని చెప్పి, బయటకంటే ఏముంది మన లాంటి వాళ్ళకి, బయట ఏదో రెస్టారెంట్ కో లేకపోతే ఆడుకోవడానికి వెళ్ళాలి. ఇప్పుడు ఆడేంత ఓపిక లేదు ఎండలోని. సో రెస్టారెంట్ కి వెళ్తాం. ప్రతిసారి నేను చెప్పిన రెస్టారెంట్ కి వీళ్ళు వస్తున్నారు, కానీ ఈసారి ఏంటంటే వీళ్ళు ఏ రెస్టారెంట్ చెప్తారో అదే రెస్టారెంట్ కి వెళ్దాం. ఏ రెస్టారెంట్ కి వెళ్తున్నాం?
Last time 1 week back కథలో తిన్నా, కథ అని బంజారా హిల్స్ లో కథా కెఫే.
కత్తానా? ఆహా సరే, ఇంకే కాదు సరే, ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి అతిథి దేవో భవ, నేను బిల్లు కడతాను.
పార్టీ నీదే.
కాకపోతే ఫుడ్ బాగుండాలి, అది మ్యాటర్. ఈ కథ అనే రెస్టారెంట్ అయితే నేను ఫస్ట్ టైం వింటున్నాను, బాగుంటది కదా ఫుడ్. సో అక్కడికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. ఇక్కడ నుంచి ఎంత దూరం అది?
12 కిలోమీటర్స్.
ఇప్పుడు కొండాపూర్ నుంచి బంజారా హిల్స్ కి వెళ్తున్నాం ఆ కేఫ్ లోకి. సో మిగతాదంతా అక్కడికి వెళ్ళి మాట్లాడదాం. దారిలో మనకు ట్రాఫిక్ లేకపోతే అదే హ్యాపీ, జాయిగా వెళ్ళిపోవచ్చు. సో చలో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. కార్ చూడండి ఎంత బుడ్డిగా ఉందో. సో గైస్ ఫైనల్ గా కథ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. అంటే చూడగానే ఇది ఎవరిదో ఇల్లు అనుకున్నాను కానీ కేఫ్ అంట. ఇది వచ్చేసరికి బంజారా హిల్స్ రోడ్ నంబర్ 3, ఏదో సందు లోపల ఉంటది. అన్ని ఇల్లులతో కలిపి ఇది కూడా మనకి ఒక ఇల్లులాగే ఉంది. ఇది రెస్టారెంట్ అంటే ఎవడైనా నమ్ముతాడా? నువ్వు నమ్ముతావా?
నేను నమ్ముతా,
సరే పద, ఫుడ్ బాగోకపోతే అప్పుడు చెప్తా నీకు.
బాగుంటుంది చూడు ఫస్ట్.
పద లోపలికి వెళ్ళి అంబియన్స్ ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉంది చూద్దాం.
లాస్ట్ టైం వచ్చినా మరి
అమ్మ దండుపల్లి బ్యాచ్ లాగా వెళ్తున్నాం ఇంకా అందరం. సో ఇక్కడ మనకి బయట ఇలాగా చిన్న సీటింగ్ అయితే ఉంది. సీటింగ్ అంటే ఏం లేదు గైస్, అంటే కొద్దిగా స్మోక్ చేసేటోళ్ళకి వీళ్ళందరికీ అవుట్డోర్ సీటింగ్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి అంబియన్స్ చూద్దాం. ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టారు, ఇవన్నీ సేల్ కంట. బ్యాగులు, స్పీకర్లు, ఇవేంటి రాళ్ళు కూడా అమ్ముతారా? ఇలాంటి సెరామిక్ అన్ని అమ్ముతారు మనకి ఇక్కడ బ్రాండింగ్ చేసి. సో ఇలాగ కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు, మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు ఇవి. ఇది వచ్చేసరికి కింద సీటింగ్ మనకి ఇక్కడ కాఫీలు గట్టా చేస్తారు. పైకి వెళ్ళిపోదాం మనం. ఇలా మనకి ఫస్ట్ ఫ్లోర్ లోని ఇలా సింపుల్ గా చిన్న సిట్టింగ్ ఉంటది. ఇది అవుట్డోర్ సిట్టింగ్. ఏంటి మంత్ అవుతున్నారా? సో ఇక్కడ మనకి మెయిన్ గా చాలా మంది లోపల జంటలు ఎక్కువ మంది వచ్చారు, ఫీల్ అవ్వ మాకు. ఇది వచ్చేసరికి సింపుల్, అంటే ఒక 2 ఫ్లోర్ బిల్డింగ్ ఇల్లు ఎలా ఉంటుందో సింపుల్ గా అలా ఉంది. అండ్ లోపల మనకి అంబియన్స్ కూడా ప్లెజెంట్ గా ఒక క్లాస్ అంబియన్స్ లా ఉంది. అండ్ దాంతో పాటు మనకి గోడల మీద కొన్ని ఏమి ఆర్ట్ వర్క్స్ అవన్నీ డిస్ప్లే చేసి ఉంచారు. డేటింగ్లకి బీటింగ్లకి బాగుంటాయి. మనం ఓన్లీ ఫుడ్ ఫైటింగ్ కదా, మనకి ఎలాంటివి సెట్ అవ్వాలి. మనం తినేదగ్గ ఐటమ్స్, దాంతో పాటు ఇక్కడ ఉండే స్పెషల్ ఐటమ్స్ ఏమైనా ఉంటే అవి ట్రై చేద్దాం. గురు బిల్లు వాసిపోదుగా.
బడ్జెట్ ఉన్నాయి, అదిరిపోయి కూడా ఉన్నాయి.
నువ్వు అద్దరిపోయి చెప్ప మాకే.
తెలుసు, ఇది Rana ఇన్వెస్ట్ చేసిండు.
అంటే Rana ఓనరా దీనికి? One of the partner.
One of the
So recent times లోని Rana చాలా బ్రాండ్స్ అంటే లైక్ కొన్ని ఫుడ్ స్టోర్ ఓపెన్ చేశారు. మొన్న 5 లక్షలు పెట్టి మష్రూమ్ ఏదో పెట్టారు కదా, అది కూడా ఒకసారి వెళ్దాం. నేను వెళ్ళలేదు ఇప్పుడు దాకా. అది కూడా ఇంకో వ్లాగ్ లో చూపిస్తాను, అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, అసలు అంత ప్రైస్ ఎందుకు ఉన్నాయి అనేది మీకు ఆ వీడియోలో చెప్తాను. అండ్ దాంతో పాటు ఇది కూడా మన Rana రెస్టారెంట్ అంట. సో ఈ రోజు మనం Rana రెస్టారెంట్ లోని ఫుడ్ ఎలా ఉందో చూద్దాం. అందుకేనా రాగానే ఇంత ప్రీమియం గా మందు బాటిల్ అనుకున్నాను రాగానే, కానీ వాటర్ బాటిల్ అంత గైస్. ఈ జాగ్రత్త అంతే. వాహా, 500 600 నొక్కేస్తారు.
అదే అదే ఉంటుంది.
వావ్, అమృతంలా ఉందిరా, వాటర్ లాగే ఉంది గైస్. సరే, ఫుడ్ వచ్చాక మీతో కలుస్తాను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి కారపొడి చికెన్ పాప్కార్న్ అంట. పెరి పెరి పౌడర్ చల్లకుండా కారపొడి చల్లేరే. ఇది వచ్చేసరికి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఏంటని. ఈ ప్లేటింగ్ ఇప్పుడు దాకా అబ్జర్వ్ చేయలేదు. ఇదేం షెల్లా చెక్క టైప్ లో ఉంది ఇది. కారపొడి స్మెల్ గట్టి తగులుతుంది. ఒకటి టేస్ట్ చేద్దాం మనం. కారపొడి ఫుల్ గా పైన ఇలా జల్లేశారు. చికెన్ కూడా పర్లేదు, బాగానే కుక్ అయింది, సాఫ్ట్ గా ఉంది. అబ్బో, కారపొడి చికెన్ ని డామినేట్ చేసేస్తుంది. అంతేం లేదు. ఇది టేస్ట్ చేద్దాం. అంత తీయగా ఉంది, పాకంలా ఉంది అది, బట్ బాగుంది కాంబినేషన్. ఇది వచ్చేసరికి క్రొసాన్స్ అంటారు దీన్ని. లోపల కొన్ని ఆల్ఫాబెట్ సైలెంట్ ఉంటది. దీని టెక్స్చర్ చూడండి, క్రొసాన్ తాలూకా టెక్స్చర్ చాలా ఫ్లేకీ ఫ్లేకీగా పర్ఫెక్ట్ గా ఉంది. మెయిన్ గా చాక్లెట్ క్రొసాన్స్ ఇవన్నీ బాగుంటాయి. ఇదేంటి బటర్ క్రొసాన్స్, ఇవి మెయిన్ గా కాఫీతో చాలా బాగుంటది. సో సాఫ్ట్, లోపల దూది లాగా చాక్లెట్ ఫీలింగ్ ఉంటే మాత్రం అదిరిపోద్ది. చాక్లెట్ గానీ క్యారమెల్ ఫీలింగ్ తో గానీ ట్రై చేయండి, చాలా బాగుంటది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఆచారి చికెన్ అంట. ఇవన్నీ ఫుల్ గా ఫ్రైడ్ ఆనియన్స్. చికెన్ క్వాంటిటీ మాత్రం చాలా తక్కువ ఉంది. రైస్ అండ్ ఈ సాస్ తో నింపేశారు. పైన ఏదో అక్షంతుల్లాగా కొద్దిగా చికెన్ వేసేసారు, పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసారు. నార్మల్ గా మనకి చాలా రెస్టారెంట్ లో ఏంటంటే ఆచారి చికెన్ సెపరేట్ గా ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే కింద ఫ్రెంచ్ ఫ్రైస్ వేసి దాని మీద మనకి సాస్ వేసి దానిపైన ఈ ఆచారి చికెన్ పెట్టి పైన ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర వేసి ఇచ్చారు. సో నేను ఫస్ట్ టైం ఇలా చూడడం డిఫరెంట్ గా అనిపించింది నాకు. సో మేబీ ఇక్కడ స్టైల్ ఇది, మొత్తం ఫ్రెంచ్ ఫ్రైస్ తో కలిపి తినాలి. Achari chicken with French fries, fried onions and sauce. Oh, starting బయటకు ఉప్పగా తగిలింది. మరి ఆచారి ఫ్లేవర్ అంత రావట్లేదు, కానీ దీనికి ఆచారి చికెన్ తీసేసి లోడెడ్ చికెన్ ఫ్రైస్ అని పెట్టొచ్చు. అది మటన్ బిర్యానీయా? మేము మటన్ బిర్యానీ ఆర్డర్ చేస్తే తీసుకొచ్చి ముందు పెట్టేసి ఇదే మటన్ బిర్యానీ అంటున్నారు గైస్. నా లైఫ్ లోని ఇలాంటి మటన్ బిర్యానీ నేను ఎప్పుడూ చూడాల. ఇలాంటి మటన్ బిర్యానీ తింటాను అనుకోలేదు. ఇగో బన్ లోపల ఓన్లీ మనకి ఫ్రైడ్ ఆనియన్స్, ఉల్లిపాయలు, ఓ మటన్ ముక్కలు పెట్టారు. రైస్ ఏది బిర్యానీ? మళ్ళీ దీని దగ్గర మనకి షేర్వా ఒకటి టేస్ట్ చేద్దాం. బాబా బాబా అంత గట్టిగా ఉంది అండి అది. మటన్ బిర్యానీ అని పేర్లు పెట్టి ఇలాంటి బండ్లు అమ్మాలని నీకు ఎలా అనిపించింది? ఆ థాట్ ఎలా వచ్చింది? కొద్దిగా షేర్వాలో తెద్దాం, కానీ బ్రెడ్ కూడా చాలా గట్టిగా ఉంది.
ఒకసారి మెనూ ఓపెన్ చేయి. మటన్ బిర్యానీ అని ఇగో ఇక్కడ అంత క్లియర్ గా మటన్ బిర్యానీ అని రాసుంది. మటన్ బిర్యానీ ఏం రాశారు? Little twist of traditional Hyderabadi mutton biryani, our take on classic French dip sandwich. Sandwich అని రాసుంది కదా గురు. మటన్ బిర్యానీ కాదు, మటన్ బిర్యానీ ఫ్లేవర్ శాండ్విచ్ అని పెడితే అయిపోయేది. మటన్ బిర్యానీ అంటే మన లాంటి వాళ్ళు అడి మనుషులు ఏం అర్థం చేసుకుంటాం? సో వచ్చినప్పుడు మటన్ బిర్యానీ అంటే మటన్ శాండ్విచ్ అని అర్థం చేసుకోండి మీరు ఈ రెస్టారెంట్ లో మాత్రమే, బయట ఎక్కడ అర్థం చేసుకోకండి అలాగా. Margarita pizza. So పైన మనకి బేజిల్ లీవ్స్, అవుటర్ లేయర్ చూడండి క్రస్ట్. కొంతమందికి క్రస్ట్ ఇలా చూసి మాడింది అనుకుంటారు, కానీ ఇటలీ సైడ్ ఇలాంటి మాడిదే పర్ఫెక్ట్ గా కుక్ అయింది అంటారు పిజ్జా. సో ఇది వచ్చేసరికి చీజ్ ఇలా కట్ చేసి ఇలా స్ప్రెడ్ చేసి భలే ఉంది. వచ్చిన అన్నిటికంటే పిజ్జా ఎంతో కొంత బాగుంది. అంతే ప్యూర్ ఫ్లేవర్స్ అన్నమాట. పిజ్జా తిరిపోయింది. ఎలా అనిపించింది? ఓ నువ్వే తీసుకొచ్చావు కదా, నీకు బాగానే ఉంటదిలే.
ఆహా చెప్తా, నేను లాస్ట్ టైం పిజ్జా క్రోసాన్స్ తిన్నా, ఆ రెండు బాగున్నాయి.
మటన్ బిర్యానీ ఎలా అనిపించింది?
రకరకాలుగా ఉంది. అది బిర్యానీ అంటే.
బ్రో నీకేం నచ్చింది?
పిజ్జా నచ్చింది.
పిజ్జానా? మటన్ బిర్యానీ తిన్నావా?
తిన్నా.
ఎలా ఉంది?
అంటే ఇలాంటి బిర్యానీ ఎప్పుడూ చూడలేదు.
ఇంకో ప్లేట్ తినాలని
గైస్ ఇదే మన మటన్ బిర్యానీ.
ఇంకా బిర్యానీ,
ఇంకో బిర్యానీ తినాలనిపిస్తుందా
ఇంకా బిర్యానీ ఇంకో బౌల్
బ్రో నీకు?
క్రొసంట్ పిజ్జా నచ్చింది.
మటన్ బిర్యానీ టేస్ట్ చేయలే?
అది ఏ యాంగిల్ బిర్యానీ అనుకోవాలి మరి.
కాదు, పెరుగు చట్నీ లేదు.
అది ఇంకా అలాంటి మటన్ మీరు వచ్చినా అలాగే అనుకుంటారు, ఇలాంటి మటన్ బిర్యానీ మీరు ఎక్కడ తినుండ్రు అనుకుంటారు అంతే. మటన్ బిర్యానీ అని చెప్పి మోసం చేసావు నాకు. ఆర్డర్ చేసింది నేను కాదు, ఈ పెద్ద మనిషి ఆచార్య చికెన్ అన్న. అది కూడా కొద్దిగా డిఫరెంట్ గానే ఉంది. సర్లే ఏదో ఒకటి కొత్త రెస్టారెంట్ ట్రై చేసాం. నాకు అబ్జర్వ్ చేయలేదు, ఈ పిజ్జా ప్లేట్ నార్మల్ గా అన్నిటి దగ్గర రివర్స్ లో సర్వ్ చేస్తారు, వీళ్ళు మాత్రం రివర్స్ ప్లేట్ చేశారు. దీని కథే వేరు. అంటే మటన్ బిర్యానీ శాండ్విచ్ అని ఏదో పెట్టినా పర్లేదు, కానీ మటన్ బిర్యానీ అని పెట్టి ఇది పెట్టారు కదా. హార్డ్ కోర్ మటన్ బిర్యానీ లవర్ వస్తే మాత్రం ఇక్కడే నించొని దూకేస్తాడు. ఇంకా కింద మెట్ల నుంచి కూడా వెళ్ళడు, అక్కడ దూకేసి డైరెక్ట్ గా బండేసుకు వెళ్ళిపోతాడు. ఎదురులోని నూతి కనిపించిందనుకో అందులో దూకేస్తాడు. బాగుంది, బుట్ట బాగుంది. కారపొడి చికెన్ వచ్చేసరికి 300 రూపీస్, మటన్ బిర్యానీ వచ్చేసరికి 475 రూపీస్ అంట. బటర్ క్రోసాన్స్ వచ్చేసరికి 200 రూపీస్, ఆచార్య చికెన్ వచ్చేసరికి 300, సోడో పిజ్జా వచ్చేసరికి 595 రూపీస్. టోటల్ గా 2151 రూపీస్ అయింది. ఈ మధ్యన ఇంకోటి తెలుసా, మటన్ హలీం అని చెప్పేసి బన్లోని మటన్ హలీం పెట్టేస్తున్నారు. అది కొత్తగా ఉంది, ఇంకా అది కూడా ఒకసారి ట్రై చేయాలి. ఫుడ్ తిన్నాక బిల్లు చూసాక ఈ కథ రెస్టారెంట్ లోని నిజంగా కథ చాలా వేరుగా ఉంది గైస్. సో ఇలాంటి వేరే వేరే కథలు మీకు కావాలనుకుంటే ఈ కథ రెస్టారెంట్ కి వచ్చేసి మీ కథలు మీరు చూసుకోండి. డేటింగ్స్ కి వాటికి చాలా బాగుంటది, ప్లెజెంట్ గా ఉంది. ఎందుకంటే ఒక ప్లెజెంట్ ఫీల్, క్లాస్ ఫీల్ అదంతా ఉంది. సో ట్రై చేయొచ్చు ఎవరైనా. కొత్తగా ఉంది ఫుడ్ మాత్రం. మెనూ మాత్రం చూసుకొని ఆర్డర్ చేయండి. ఏం ఆర్డర్ చేస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు కదా, ఫోటోలు చూడండి. ఫోటోలు చూడకుండా అక్కడ ఉన్న పేర్లు మనకు తెలుసులే అని చెప్పి ఆర్డర్ చేసేస్తే పెద్ద దెబ్బ పడుతుంది. సో అదనమాట గైస్, తెలియకుండా Rana అన్న రెస్టారెంట్ కి వచ్చేసి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇక్కడ నుంచి కుదిరితే Rana అనేది మీకు చెప్పాను కదా, ఏదో స్టోర్ ఉంది 5 lakh rupees mushroom అది అన్ని ఉంది కదా, కుదిరితే అది కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్ గా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాం. సో ఈ వీడియో ఎంత వరకు చూసారంటే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియో కలుస్తాను. Until then bye and cheers guys.